మీకు తెలుసా? చెక్క భజన ఆంధ్రప్రదేశ్ పల్లెల్లో అనాదిగా వస్తున్న కళారూపాలలో చెక్క భజన ముఖ్యమైనది. ఇది శాస్త్రీయమైన జానపద నృత్య కళ. చేతుల్లో గళ్ళు గళ్ళుమనే చెక్కలను పట్టుకొని అందరూ కలిసికట్టుగా తాళం వెయ్యాలి. తాళానికి తగినట్లు పాట పాడాలి. పాటకు తగిన భావాన్ని ముఖంలో చూపించాలి. కాళ్లకు గజ్జెలు కట్టాలి. ఒకే రకంగా నృత్యం చేయాలి. ఎగురుతూ గుండ్రంగా తిరుగుతూ భజన చేయటం చెక్క భజన విశిష్టత. భక్తి పాటలు, భారత భాగవత రామాయణాలకు చెందిన పురాణ పాటలు, నీతిని ప్రబోధించే పాటలు, వీరగాథలు మొదలైనవి ప్రదర్శిస్తారు. తెలుగువారి భక్తిరస కళారూపాలలో చెక్క భజన ఒక సుందర కళారూపము. మొహరం పీర్ల పండుగ. ముస్లింలందరూ రంజాన్, బక్రీద్ తర్వాత జరుపుకునే ముఖ్యమైన పండుగలలో మొహరం ఒకటి. మొహరం నెలతో ఇస్లాం నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. శాంతి, ప్రజాస్వామిక, మానవ హక్కుల కోసం 14 శతాబ్దాల క్రితం జరిగిన చారిత్రాత్మక పోరాటంలో అసువులు బాసిన అమరుల సంస్మరణే మొహరం. అందుకే దీన్ని షాహిద్ మాసంగా పేర్కొంటారు. ఇస్లాం క్యాలెండర్ ప్రకారము మొదటి నెల పేరు మొహరం. ఇది ప్రారంభమైన 10వ రోజున మొహరం పండుగ జరుపుకుంటారు. దీనిని ఆషురా అంటారు. మొహరం పండుగను తెలుగు ప్రాంతాలలో పీర్ల పండుగగా కూడా పిలుస్తారు. దైవ ప్రవక్త మహమ్మద్ మనవళ్ళు హసన్, హుసేన్ల వీరోచిత ప్రాణత్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ పీర్లును ఊరేగిస్తారు. పీరు అనే పదము సూఫీ తత్వానికి సంబంధించినది. పీరు అనగా ఆధ్యాత్మిక గురువు అని అర్థం. ఊదు వేయందే పీరు లేవదు అంటారు. ఊదు అంటే సాంబ్రాణి పొగ. ఆంధ్రప్రదేశ్లోని ఉన్న ముస్లింలు అన్ని ప్రాంతాలలోనూ ఈ పండుగను ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు.